అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో ఈజీగా చేసుకునే కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 4 లేదా 5 ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక కప్పు కొత్తిమీరను వేసి కొత్తిమీర కూడా వేగేంత వరకు కలుపుకోవాలి. ఒక కప్పు కొత్తిమీరకి ఒక కప్పు టమాటా ముక్కలను వేసుకుంటే కొత్తిమీర టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తిమీర ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు టమాటా ముక్కలను వేసి టమాటాలు కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు త్వరగా వేగిపోవాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుంటూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు టమాటా ముక్కలను కలుపుతూ ఉంచుకోవాలి. టమాటాలను కలుపుతూ ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిని పక్కన పెట్టుకొని దీంట్లో తాలింపు కోసం ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిర్చి, 3 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపును బాగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న పచ్చళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. Thank you for watching.